యేసు ప్రభు వారు ఎక్కడి నుంచి పరలోకానికి ఆరోహణమయ్యారు చెప్పండి? ఒలీవ కొండ మీద నుంచి ఆయన ఆరోహణమయ్యాడు. మళ్ళా తిరిగి వచ్చేటప్పుడు ఎక్కడికి వస్తాడు ఆయన? ఒలీవ కొండ దగ్గరికే వస్తాడు. ఆయన వచ్చేటప్పటికి ఇశ్రాయేలులో పరిస్థితి ఏంటంటే, ఇశ్రాయేలులకు భయంకరమైనటువంటి శ్రమలు. ఇశ్రాయేలులు అనేవాళ్ళు కనబడితే చాలు వాళ్ళని చంపేయండి అనేటువంటి ఆజ్ఞలు వాళ్ళకి వెళ్తాయి. ప్రాణాలు కాపాడుకోవడానికి పరుగులెత్తుతూ ఉంటారు. అప్పటికే చాలామంది చనిపోతారు. ఏంటండి? అప్పటికే చాలామంది యుద్ధాల వల్ల చనిపోతారు. ముఖ్యంగా దేని వల్ల చనిపోతారు? ఆ రోజుల్లో ప్రపంచాన్ని పరిపాలించే ఒక నియంత ఉంటాడు. ప్రపంచాన్ని అంతటికి అతనే రాజుగా ఉంటాడు. ఆ రోజుల్లోనే 666 ముద్ర అనేది వస్తుంది. ఇప్పుడు కూడా 666 ముద్ర వచ్చింది. అక్కడ ముద్ర వేస్తున్నారు, ఇక్కడ చేతి మీద వేస్తున్నారు, అక్కడ వేస్తున్నారు, ఇక్కడ వేస్తున్నారు అని కొన్ని యూట్యూబ్లో మనకు వస్తున్నాయి.